దేశ చరిత్రలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఐదు డిఏలు పెండింగ్లో లేవు. ఐదు డిఏలు పెండింగ్లో పెట్టిన ఘనత ఒకే ఒక్క ప్రభుత్వం, అది Revanth Reddy ప్రభుత్వం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు డిఏలు పెండింగ్లో లేవు. ఇది నీ చేతగాని ప్రభుత్వం వల్ల, ఉద్యోగుల పట్ల నీ యొక్క వివక్ష వల్ల ఈరోజు ఇన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయి. నువ్వు ఇరవై రెండు నెలలైంది ప్రభుత్వంలోకి వచ్చి, ఆనాడు ఏం చెప్పినావు? ఆరు నెలల్లోనే పిఆర్సీ ఇస్తా అన్నావు. మరి ఏమైంది? ఇరవై రెండు నెలలైనా పిఆర్ఎస్ పిఆర్సీకి అతి గతి లేదు. ఇలా పిఆర్సీ ప్రస్తావనే లేదు, ఎప్పుడు ఇస్తావో చెప్పడం లేదు. పిఆర్సీ ఊసెత్తితే ఉరిమురిమి చూస్తున్నావు నువ్వు. ఇది ఎక్కడి ప్రభుత్వం? ఇక దసరా పండుగ ముంగట ఉద్యోగులు ఎదురు చూశారు ఆశగా. నువ్వు చెప్పినావు కదా నెలకు ఏడు వందల యాభై కోట్ల మీ ఎరియర్స్ క్లియర్ చేస్తా అని మాట ఇచ్చినావు, డిఏలు ఇస్తా అన్నావు, పిఆర్సీలు ఇస్తా అన్నావు. ఇస్తావేమో అని దసరా పండుగ రోజు ఆశగా ఎదురు చూసినటువంటి చిరు ఉద్యోగులకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్ర నిరాశ మిగిలింది. నువ్వు ఆనాడు అభయహస్తం అన్నావు, నీ అభయహస్తం కాస్త అప్పన్న హస్తం అన్న చెప్పిన మాటలు ఉత్త దండగానే అయిపోయింది, భస్మాసురహస్తం అయిపోయింది. మరి ఈరోజు ఏ డిపార్ట్మెంట్ అయినా చూడు, నువ్వు ఆ రోజు పోలీసుల గురించి ఏం చెప్పినావు? పాపం పోలీస్ కానిస్టేబుళ్ళు సంవత్సరానికి మూడు సరెండర్ లీవులు వస్తే వాటితో పిల్లల ఫీజులు కట్టుకుంటారు, పిల్లలకు స్కూల్ ఫీజుల మందం ఆ నాలుగు సరెండర్ లీవులు కట్టుకుంటారు. ఇవాళ Revanth Reddy వచ్చిన తర్వాత మా పోలీస్ కానిస్టేబుళ్లకు, హెడ్ కానిస్టేబుళ్లకు, ఏఎస్ఐలకు, పోలీస్ సిబ్బందికి ఐదు ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి, ఐదు సరెండర్ లీవ్ పెండింగ్ ఉన్నాయి. ఇవాళ పన్నెండు పద్నాలుగు డిఏలు పెండింగ్, టీఏలు పెండింగ్లో ఉన్నాయి. ఓ పద్నాలుగు టీఏలు పెండింగ్ ఉన్నాయి, ఐదు సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది. కేసీఆర్ గారు ఉండంగా క్రిమినల్స్ను పైసలు అడుక్కోవద్దు, తెల్ల పేపర్లు కొనుక్కరాపో, పెన్నులు కొనుక్కరాపో అని క్రిమినల్స్ను అడిగే సంస్కృతి గతంలో ఉండేది. అరే మీరు అట్లా అడగొద్దు, అందరినీ గౌరవంగా చూడాలని ప్రతి పోలీస్ స్టేషన్కు నెలకు డెబ్బై ఐదు వేల రూపాయల అలవెన్స్ కేసీఆర్ గారు ప్రభుత్వం ఇస్తే, Revanth Reddy వచ్చినాక స్టేషన్ అలవెన్స్ బంద్ అయిపోయింది. ఇలా పో కొత్త పోలీస్ వాహనాలు కొనిచ్చి కేసీఆర్ గారు పోలీసుల గౌరవాన్ని పెంచిండు, ప్రతిష్ట పెంచిండు. Revanth Reddy వచ్చినాక వాహనాల్లో పెట్రోల్ బిల్లులు రిలీజ్ అవుతలేవు. ఇలా పెట్రోల్ పంపులలో పోలీస్ బండ్లకు మేము ఉద్దరే పోయాం బై, మీరు బిల్లు కడతారా, మేము పెట్రోల్ బంద్ పెడతామని పంపు యజమానులు పోలీసు ఉద్యోగులను బెదిరించే పరిస్థితి వచ్చింది. అంటే పోలీసుల సరెండర్ లీవ్ ఇవ్వకపోతేవి, టీఏలు ఇవ్వకపోతేవి, స్టేషన్ అలవెన్స్ బంద్ పెడితివి, చివరికి పోలీస్ వాహనాల్లో పెట్రోల్కు కూడా డబ్బులు ఇవ్వకపోతేవి. అంటే ఏం చెప్పదలుచుకున్నావు? నీ లెక్క దోచుక తినమంటున్నావా? నీలాగా అవినీతికి పాల్పడమంటున్నావా? న్యాయబద్ధంగా రావాల్సిన ఆ చిన్న పోలీసు ఉద్యోగులు పాపం రెక్కాడితే డొక్కాడని వాళ్ళు, ఏఆర్ కానిస్టేబుల్ కానీ సివిల్ కానిస్టేబుల్ కానీ వాళ్ళ పిల్లల చదువులకు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు.
హోంగార్డుల గురించి అయితే నువ్వు అసలు గొప్ప గొప్ప మాటలు చెప్పినావు. ఏ నేను రాగానే మొదటి సంతకం హోంగార్డులదే పెడతా, వాళ్ళని పర్మనెంట్ చేస్తా, వాళ్ళ జీతం పెంచుతా అంటివి. ఏం చేసినావు నాయన నువ్వు? కేసీఆర్ గారు పన్నెండు వేల రూపాయలున్న హోంగార్డుల జీతాన్ని ఇరవై తొమ్మిది వేల రూపాయల కేసీఆర్ పెంచిండు. Revanth Reddy వచ్చి రెండేండ్లు అయింది, ఎంత పెంచిండు అంటే డెబ్బై ఐదు రూపాయలు పెంచిండు. ఇక దానికి అబ్బా నేను హోంగార్డులకు డెబ్బై ఐదు పెంచినా ఇక నా అంత మొగోడు లేడంటాడు Revanth Reddy. పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు చేసిన కేసీఆర్ ఒక్క మాట అనలే, ఇంకా పెంచాలి, ఏడాదికి వెయ్యి పెంచుతా అన్నాడు. Revanth Reddy వచ్చినాక పెంచింది డెబ్బై ఐదు. అది కూడా ఈ బట్టలు వాళ్ళకి ఇచ్చే డ్రెస్ అలవెన్స్ కూడా బంద్ అయిపోయింది Revanth Reddy వచ్చిన తర్వాత హోంగార్డులకు ఇచ్చేది. అంటే ఎవరు ఎవరిని చూడు ఉసురు పోసుకున్నావు. కేసీఆర్ గారు పాపం ఆ ట్రాఫిక్ కానిస్టేబుళ్ళు దుమ్ముకు ధూళికి పొగకు అనారోగ్యం పాలవుతున్నారని ముప్పై శాతం ట్రాఫిక్ కానిస్టేబుళ్లకు అదనపు వేతనం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. నువ్వేం చేసినావు నాయన? పోలీసు ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, పోలీసులకు వాహనాలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, పోలీసులకు స్టేషన్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం, ట్రాఫిక్ కానిస్టేబుల్లకు అడిషనల్ అలవెన్స్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. నువ్వు వచ్చిన తర్వాత అన్ని బంద్ పెట్టినావు. ఒక్క పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇయ్యలే, స్టేషన్ అలవెన్స్ బందు, సరెండర్ లీవులు బందు, టీఏలు బందు, పెట్రోల్ బిల్లులు బందు, హోంగార్డులకు జీతాలు పెంచుడు బందు. పోలీసు వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు. ఇవాళ పోలీసు అన్నలు, పోలీస్ మిత్రులను నేను కోరుతా ఉన్నా, కేసీఆర్ గారి ప్రభుత్వం మీకు ఎంత చేసిందో, ఇవాళ ఏ రకంగా Revanth Reddy మిమ్మల్ని వాడుకుంటున్నాడో మీరు కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, నిజాయితీగా వ్యవహరించండి.